అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలకి అన్నింటికన్నా ముఖ్యమైన స్వాతంత్ర్యం ఏమిటో తెలుసా? ఆర్థిక స్వాతంత్ర్యం. Yes, be financially independent. First మీ సంపాదన అనేది మీరు సంపాదించుకున్న తర్వాత మాత్రమే మీరు మీ జీవితంలో పెళ్ళి అనేది ఆలోచించుకోండి. అర్థమైందా? ఎప్పుడైతే నువ్వు నీ తండ్రి మీద కానీ, నీ అన్నదమ్ముల మీద కానీ, నీ భర్త మీద కానీ, నీ బిడ్డల మీద కానీ ఆధారపడకుండా ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉంటావో అదే నీకు నిజమైన స్వాతంత్రం. అప్పుడు నీకు నువ్వే చెప్పుకో హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని. అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోని కూడా మీరు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా తయారైన తర్వాత మాత్రమే మీరు పెళ్ళి అనేవి చేసుకోండి. అప్పుడు చూడండి మీ జీవితం. బాధపడాల్సిన క్షణాలు నీకు అవసరం లేదు. అరే నాకు పెట్టలేదు, నన్ను చూడలేదు, నాకు చెయ్యలేదు అంటూ నువ్వు ఎవరి కోసం బాధపడాల్సిన అవసరం లేదు.
అన్నీ కూడా నీ దగ్గరికి వస్తాయి.
అందరూ నీకు సపోర్ట్ చేసిన వాళ్ళే అవుతారు. సో ఫస్ట్ నీ లైఫ్లో ఇండిపెండెంట్గా, ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండటానికి ఏం చెయ్యాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అని మాత్రమే ఆలోచించు. అమ్మాయిలు, be financially independent and celebrate your Independence Day. Thank you.